గణేష్ కొంచెం కింద పెట్టు సార్.
శుభముహూర్తంలో మరి నామినేషన్ వేయటం జరిగింది. భగవంతుని ఆశీస్సులు, తెలుగు ప్రజల ఆశీస్సులు, ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గ ప్రజలు ఆశీస్సులు మాకు, కృష్ణదేవరాయలు గారికి, మా పార్టీకి మెండుగా ఉన్నాయి. ఈ వైసీపీ అరాచక ప్రభుత్వాన్ని, దోపిడీ ప్రభుత్వాన్ని పంపడానికి సిద్ధంగా ఉన్నారు. మేము ఏ గ్రామం వెళ్ళినా అడుగడుగునా నీరాజనం పలుకుతా ఉన్నారు.
సార్ కొంచెం పెద్దగా చెప్పరా. కొద్దిగా వాయిస్ పెంచండి సార్.
ఇది భవిష్యత్తు ఎన్నికల ఫలితాల్ని సూచిస్తూ ఉంది.
మా లోకల్ కొంచెం కింద పెట్టండి.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల్లో విశేషమైన స్పందన ఉంది. ఏ విధంగా దగా పడ్డామనేది వాళ్లే మాకు వివరించే పరిస్థితులు గ్రామ గ్రామాల్లో కనపడతా ఉన్నాయి. ఒక్క అవకాశం అంటూ మమ్మల్ని మోసం చేశాడు అని చెప్పేసి ప్రజలు మాకు వివరిస్తున్న పరిస్థితులు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అలాగే మరి ఎన్డీఏ కూటమి, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీ, ఈ ఎన్డీఏ కూటమి అధికారాన్ని కైవసం చేసుకోబోతోంది.